Hi friends, welcome back to Subha's kitchen. ఈరోజు సమ్మర్ స్పెషల్లో నేను మజ్జిగ చారు చేస్తున్నాను. ఇప్పుడు మనకి కూరలు కానీ మసాలా కూరలు కానీ వేపులు కానీ తినాలనిపించదు, ఎక్కువ చారు కానీ పప్పు చారు కానీ తినాలనిపిస్తుంది కదా. అలానే ఇప్పుడు నేను మన ఒంటికి చలవ చేసే మజ్జిగ చారు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చెప్పేస్తున్నాను. నేను ఒక కప్పు పెరుగు తీసుకున్నాను, అలాగే 2 ఎండుమిర్చి, కొంచెం పసుపు, ఒక 3 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, చిన్న అల్లం ముక్క, అలాగే చిన్నది ఒక ఉల్లిపాయ తీసుకున్నాను నేను, హాఫ్ తీసుకున్నాను. అలాగే పచ్చెనగపప్పు, జీలకర్ర, మినపప్పు, ఆవాలు, ఇవేనండి, ఇంకేం అవసరం లేదు. ఇప్పుడు మనం ఈ పెరుగుని వేరే గిన్నెలో తీసుకుని బాగా పలుసుగా కాకుండా బాగా చిక్కగా కాకుండా మీడియంగా బాగా కలుపుకుని ఉంచుకుందాము. ఈ మజ్జిగలోనే కొంచెం ఉప్పు వేసేసి బాగా కలిపేసుకుందాము. ఇలా ఉంటుంది కదా మనకి, ఇలాంటి దాంతో కలిపేసుకుంటే సరిపోద్ది. చూడండి, మజ్జిగ అయితే నేను తయారు చేసుకున్నాను. చూడండి, ఇలా ఉండాలి, మరి పలుసుగా కాదు చిక్కగా కాదు అన్నట్టు ఉండాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. చూడండి, నేను అల్లం, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాము. చూడండి, నేనైతే ప్యాన్ పెట్టేసుకున్నాను. కొంచెం ఆయిల్ వేసుకుందాము, ఎక్కువ అవసరం లేదు. ఒక చిన్న స్పూన్తో 2 స్పూన్లు అయితే సరిపోద్ది ఆయిల్. ఇప్పుడు ఇందులో మనం పోపు దినుసులు వేసుకుందాము. ఆవాలు, మినపప్పు, జీలకర్ర, శనగపప్పు ఇవి బాగా వేపుకుందాము. పప్పులన్నీ బాగా వేగే వరకు వేపుకుందాము. చూడండి, పప్పులన్నీ వేగిపోయిన తర్వాత నేను చిన్న అల్లం ముక్క ఇంకొక కచ్చపిచ్చగా దంచుకుని ఉంచుకున్నాను, అది వేసేసుకుందాము. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసేసుకుందాము. ఇవి ఒక్క నిమిషం పాటు బాగా వేగనిద్దాము. చూడండి, 2 ఎండుమిర్చి నేను ముక్కలు చేసుకున్నాను, ఇవి కూడా వేసేద్దాము. ఇప్పుడు పచ్చిమిర్చి వేసేద్దాము. అంటే పచ్చిమిర్చి ఆనియన్స్ బాగా వేగిపోవాల్సిన అవసరం లేదు. అలాగే ఇప్పుడు ఆనియన్స్ వేసేసుకుందాం లాస్ట్లో. ఆనియన్స్ బాగా వేగవలసిన అవసరం లేదు, కొంచెం మగ్గితే చాలు. మనకి మొత్తం అన్నీ వేగిపోయాయి. కొంచెం పసుపు వేసుకుందాము. వేసుకుని ఒక సెకండ్ అలా కలిపేసుకుని చూడండి, అన్నీ బాగా వేగిపోయాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుందాము. స్టవ్ ఆపేసుకుని ఒక్క నిమిషం అలా కలుపుతూ ఉంటే మనకి కొంచెం వేడి తగ్గుతుంది. కొంచెం వేడి తగ్గగానే మనం మజ్జిగ వేసేసుకుందాము. స్టవ్ ఆన్లో ఉండగా ఎప్పుడు మజ్జిగ వేయకూడదు, విరిగిపోయినట్టు అయిపోతుంది, బాగోదు టేస్ట్ కూడా. కొంచెం అంటే స్టవ్ ఆపేసి ఒక 5 నిమిషాలకి బాగా చల్లారిపోవు కాబట్టి కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత పోపులు మనం మజ్జిగ వేస్తే కనుక బాగుంటుంది. చూడండి, మనకి ఇప్పుడు మజ్జిగ వేసేసుకుందాము.
చూసారు కదా, మజ్జిగ అస్సలు ఎక్కడ ఎరగకుండా ఉన్నట్టుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకుని అప్పుడు వేసుకోవాలి మజ్జిగ. ఇప్పుడు మనం ఇది వేరే బౌల్లో తీసుకుందాము. చూడండి, మనకి ఫైనల్లీ మజ్జిగ చారు అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత ఫాస్ట్గా అయిపోయిందో ప్రాసెస్ అనేది. ఇప్పుడు ఈ సమ్మర్లో అయితే చాలా చాలా బాగుంటుంది, మనకి బాడీకి చలవ చేస్తుంది. ఎందుకంటే మనం మసాలాలు ఏపుళ్ళు కంటే ఇప్పుడు తినలేము కనుక ఇదైతేనే చాలా బెస్ట్. చూడండి, బాగా చిక్కగా కాకుండా అలానే పల్స్గా కాకుండా బాగా వచ్చింది కదా. మనం ఉప్పు ముందే వేసేసుకున్నాం కాబట్టి ఇంకేసుకోవాల్సిన అవసరం లేదు. చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయిందో మజ్జిగ చారు. నాకు తెలిసి ఈ సమ్మర్లో ఇదే బెస్ట్. ఒక 3 రోజులకు ఒకసారి, 4 రోజులకు ఒకసారి చేసుకుంటే బాగుంటుంది మనకైతే. చూసారు కదా, మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching.